హాయ్, హలో, నమస్తే, welcome to hundred T V. Hi sir, నమస్తే.
నమస్తే.
ఇప్పుడు Garikapati గారి Garikapati గారు వేరే అంటే మొదట వైఫ్ నేనే అని ఒక ఆమె వీడియో రిలీజ్ చేసింది. దాని గురించి మీ కామెంట్స్ సార్.
ఏ ఇప్పుడు ఎట్లా ఉందంటే ఎవరికా ఇప్పుడు ఏం ఆధారాలు ఉన్నాయి నేను వైఫ్ అంటానికి?
ఉమ్, ఉమ్,
ఎన్నాళ్ళు ఏమైంది? గరికగా Garikapati అని ఒక ఆయన పేరు సంపాదించి ప్రఖ్యాతి సంపాదించి వచ్చినాక ఇప్పుడు నేను మొదటి వైఫ్ని వస్తాంది.
ఉమ్, ఉమ్,
మరి ఇంత ఎన్నాళ్ళు ఏమైంది? Garikapati మామూలు మనిషిగా ఉన్నప్పుడు, మామూలు వ్యక్తిగా ఉన్నప్పుడు, పాపులారిటీ పాపులారిటీ లేనప్పుడు, ఇంత ప్రఖ్యాతి గాంచి గాంచక ముందు ఏమైంది మొదటి వైఫ్ అయితే?
ఉమ్, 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 ఉమ్,
అప్పుడు మరి ఎక్కడ పోయింది? ఊనే ఎన్ని బ్లా ఎక్స్ప్లాయిటింగ్, బ్లా బ్లాక్ మెయిలింగ్, ఊనే ఆయన పరువు, ఆయన మీద ఆయన పరువును బ్లాక్ మెయిల్ చేసి తద్వారా ఏదో ఒక లబ్ధి పొందటానికి చెప్తే ఇంకోటే కనపట్ల.
ఉమ్, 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 ఉమ్,
ఎందుకంటే నిజమైన వైఫ్ అయితే ఇన్నాళ్ళు ఏమయ్యావు?
ఉమ్,
ఇన్నాళ్ళు ఇప్పుడు Garikapati గారు అనగానే అందరి నోట్లో మనిషి అయ్యాడు ఆయన.
ఉమ్,
అందరి నోట్లో అందరికి ఆ గౌరవం వచ్చింది.
ఉమ్,
ఈనాళ్ళు మరి ఒక ఐదేళ్ల క్రితం, పదేళ్ల క్రితం ఆయనే మొదటి పెళ్ళి అంటే ఎప్పుడు ఎప్పుడో మొదటి వైఫ్ అంటే ఎప్పుడో పెళ్ళి ఉండేట్లాగా ఆయన వయసుకి ఒక ఇరవై ఏళ్ళ క్రితం అయ్యి ఉండాలి కదా.
ఉమ్, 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 ఉమ్,
మరి ఆయన ఇరవై ఏళ్ళ క్రితం ఆయన ఎవరు ఎవరికి తెలియదు Garikapati గారు.
ఉమ్.
ఇప్పుడే ఈ పదేళ్ళుగా ఐదు ఐదు మరి ఈ పదేళ్ళుగా ఐదేళ్ళుగా మరి పది గత పదేళ్ళుగా తెలుసు ఆయన. ఈ ఐదేళ్ళుగా బాగా తెలుసు, ఈ రెండేళ్లుగా బాగా ఇంకా స్థాయికి వచ్చారు, అందరిని అందరూ పెద్ద గౌరవం వచ్చేస్తాయి. ఇప్పుడు నేను ఆయన పెళ్ళా నేను ఇవాళ వస్తున్నా, ఇన్ని రోజులు ఎక్కడ ఉన్నావు, ఎక్కడ దాక్కున్నావు, ఎవరు చాటున ఉన్నావు, ఏం ఇవన్నీ మనుషుల్ని ఎక్స్ప్లాయిట్ చేసి బ్లాక్మెయిల్ చేసి ఏదో లబ్ధి పొందటానికి చేసే వేషాలు. అందుకని
ఇది సెలబ్రిటీ అవటానికి కదా సార్ ఇదంతా.
సెలబ్రిటీ కాదు, సెలబ్రిటీ కన్నా కూడా ఇప్పుడు ఆయన పరువు, ఆ సెలబ్రిటీని పరువున ఇబ్బందులో పెడితే వాళ్ళు ఏదో సెటిల్ చేసుకుంటారు కదా అని, వాళ్ళు ఏదో నువ్వు ఊరుకున్నోరు మూసుకుని నీకు ఏదో ఇంత ఇస్తాం అంత ఇస్తాం అని ఇట్లాంటి డబ్బులు ఆసి బలైన లబ్ధి పొందటానికి ఆశించి బాబు తప్పితే ఇంకోటి కాదు.
ఉమ్, ఉమ్, ఉమ్. డబ్బులు ఆశించి. ఉమ్,
దాంట్లో ఏ జెన్యూనిటీ లేదు.
ఉమ్, ఉమ్,
చిల్లర భాషలు, చిల్లర మనుషులు.
ఉమ్. Okay, thank you sir.